ప్రధానమంత్రి కిసాన్ మాన్‌ధన్ యోజన (PMKMY) అనే ఇది భారత ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛంద మరియు భాగస్వామ్య పింఛను పథకం. ఇది చిన్న మరియు సరిహద్దు రైతులకు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను అందించడమే లక్ష్యం. అర్హత ప్రమాణాలు: వయసు 18 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉండాలి. భూమి కలిగిన పరిమితి: 2 హెక్టార్లు వరకు వ్యవసాయ భూమి కలిగిన రైతులు. ఇతర అర్హతలు: ఇతర ప్రభుత్వ పింఛను పథకాల EPF, NPS, ESIC సభ్యులు కాకూడదు. ఆదాయ పన్ను చెల్లించకూడదు. ఆధార్ కార్డు మరియు బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఉండాలి. పథకం విశేషాలు: పింఛను మొత్తం: 60 ఏళ్లు పూర్తయిన తర్వాత నెలకు ₹3,000 పింఛను. భాగస్వామ్య రుసుము: వయసుకు అనుగుణంగా నెలకు ₹55 నుండి ₹200 వరకు చెల్లించాలి. ప్రభుత్వం అంతే మొత్తం కలిపి చెల్లిస్తుంది. పారిక పింఛను: రైతు మరణించిన తర్వాత భార్యకు నెలకు ₹1,500 పింఛను. నిర్వహణ సంస్థ: భారతీయ జీవిత బీమా సంస్థ (LIC) ద్వారా నిర్వహించబడుతుంది. దరఖాస్తు ప్రక్రియ: ఆన్‌లైన్ దరఖాస్తు. maandhan.in లేదా pmkmy.gov.in వెబ్సైట్ను సందర్శించండి. Self Enrollment క్లిక్ చేయండి. ఆధార్, మొబైల్ నెంబర్, బ్యాంక్ డీటెయిల్స్ ద్వారా నమోదు చేయండి. PMKMY ఎంపిక చేసి అవసరమైన సమాచారం ఇవ్వండి. మొదటి నెల భాగస్వామ్యాన్ని చెల్లించి నమోదు పూర్తి చేయండి. ఆఫ్లైన్ దరఖాస్తు: మీ దగ్గరలోని సామ సేవా కేంద్రం (CSC) వద్దకు వెళ్ళండి. ఆధార్, భూమి పత్రాలు, బ్యాంక్ ఖాతా వివరాలు తీసుకెళ్లండి. CSC operator దరఖాస్తు ప్రక్రియను పూర్తి చేస్తారు. మీకు నమోదు రసీదు మరియు రైతు పింఛను ఖాతా నంబరు, పాన్ అందుతుంది. సంప్రదించవలసిన వివరాలు: హెల్ప్లైన్ నంబర్ 180030003468. ఈమెయిల్ support@csc.gov.in. అధికారిక వెబ్సైట్లు: https://andhan, https://pmkmy.gov.in. ఈ పథకం ద్వారా రైతులు తమ వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను పొందవచ్చు. మీరు అర్హత కలిగి ఉంటే వెంటనే దరఖాస్తు చేయండి.